యాభై సంవత్సరాలు దాటిన ఇల్లుకి మళ్ళీ మూలస్తంభం వెయ్యొచ్చా గురుగారు?
ఓకే, ఇవి చాలా మంచి ప్రశ్న. ఇప్పటి వరకు చాలామంది ఊళ్ళల్లో చాలా ఏళ్ళతో ఏళ్ళ క్రింద కట్టినటువంటి ఇళ్ళు ఉన్నాయి. అవి వాటిని కొత్తగా మళ్ళీ ఇల్లు కడుతున్నారు. కొన్ని ఇండ్లు మాత్రం కట్టలేనటువంటి వాళ్ళు అలానే ఇల్లు బాగుందిగా అని ఉండిపోతున్నారు. అట్లా యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు ఉన్నటువంటి ఇల్లు కూడా మన గ్రామీణ ప్రాంతాల్లో మనం చూడవచ్చు. అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే, యాభై సంవత్సరాలు ఎప్పుడైతే మనకు ఆ ఇల్లుకు పూర్తి అవుతాయో ఆ ఇల్లుకు తప్పనిసరి మనం మొదటగా శంకుస్థాపన రాయేసిన తర్వాత కొద్ది రోజులకు మూలస్తంభం అనేది వేస్తారు. ఇళ్ళల్లోకి వచ్చేటప్పుడు మళ్ళీ ఆ మూలస్తంభం అనేది యాభై సంవత్సరాలు దాటిన ఇల్లుకు అలా మూలస్తంభం వేసుకోవడం చాలా శ్రేయస్కరం. దానివల్ల వాస్తు దోషాల నుంచి నివారించబడుతుంది. ఈ యొక్క ఆ ఇంటి యందు ధనాదులకు నిల్వ ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి, దైవత అనుగ్రహాలు ఉంటాయి. కాబట్టి అట్లాంటి ఏదైతే ఇండ్లు ఉంటాయో వాటిని మేము తీసేయలేము అనేటువంటి వాటికి వాళ్ళకి ఇచ్చేటువంటి సమాధానం ఏమిటి అంటే, అలాంటి ఇంట్లో తప్పనిసరిగా మీ కుటుంబ సమేతంగా బంధువర్గ విధానాల వల్ల మీరు మూలస్తంభం వేయించుకొని గణపతి హోమం, గణపతి విధాన పూజలు, నవగ్రహ పూజలు, వాస్తు పూజలు పెట్టుకుంటే చాలా శుభప్రదానం అండి. అట్లాంటి ఇంట్లో చాలా రకాలు కలిసి
గణపతిని పెట్టారు.